జీవాహారం మధురాతి మధురమే, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, 5,000 తిన్నారు, ఆహా ఓహో అన్నారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, 5,000 తిన్నారు, ఆహా ఓహో అన్నారు. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే. కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో అన్నారు. కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును త్రాగి ఆహా ఓహో అన్నారు. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహుకమ్మనైనది. జీవాహారం మధురాతి మధురమే, యేసుని ప్రేమ బహుకమ్మనైనది.
ఆహారం మధురాతి మధురమే. పిల్లలు గమనించండి, మొదటి చరణంలో 5 రొట్టెలు 2 చేపలు అని పడింది. 2 చిన్న చేపలు అని రాసుకోండి, మధ్యలో కొంచెం పైన రాసుకోండి 2 చిన్న చేపలు. అది మిస్ అయింది, దయచేసి అది రాసుకోండి. అందరికి అందినాయమ్మా షీట్లు? ఓకే, మళ్ళీ ఇంకోసారి పాడుకుందామా? యాక్షన్ నేర్పించమంటారు?
కలిసి కలిసి పాడండి పిల్లలు. ఆ సీట్లు ఇచ్చింది మీరు చూసి పాడతారని చూసి పాడండి.
ఇంకో పాట,
ఆ పాట నెంబర్ చెప్తారు, నెంబర్ ప్రకారం పాడండి.
ఇంకోసారి ఇదే పాట పాడుకుందాం, ఇదే పాట పాడుకుందాం, ఇంకోసారి ఇదే పాట పాడుకుందాం. ఈ పాట పాడుకొని మనకు టైం లేదు కనుక యాక్షన్ రేపు నేర్చుకుందాం. ఇంకోసారి పాడుకుందాం. అందరు మీ షీట్లు తీసుకోండి, చేతుల్లో పెట్టుకోండి. అటు ఇటు చూస్తున్నారు కొంతమంది, ఓకేనా? నాతో కలిసి పాడండి. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, 5,000 తిన్నారు, ఆహా ఓహో అన్నారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, 5,000 తిన్నారు, ఆహా ఓహో అన్నారు. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహు కమ్మనైనది,
జీవాహారం మధురాతి మధురమే.
కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసములు త్రాగి
మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో
కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసములు ఆహా ఓహో.
పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహో భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే, యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. పాట వచ్చిందా? మళ్ళీ ఇంకోసారి పాడదామా? బాగుందా?
ఒకసారి మీరు పాడండి, మీరు పాడండి.
టీచర్ గారు చెప్తారు, నువ్వు ఆగు.
ఎట్టుందంట పాట? తేనె ఎలా ఉంటుంది? భలే భలేగా ఉంది కదా. మీరు సరిగా నేర్చుకుంటే పాట చాలా బాగుంది. రాగం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
మీరు పాడండి ఇప్పుడు, మీరు కూడా పాడాలి. ఆంటీ వాళ్ళు ప్రారంభిస్తారు, మీరు కొనసాగించాలి. ఓకేనా? ఆంటీ వాళ్ళు ప్రారంభిస్తారు, దాన్ని కంటిన్యూగా పాడండి.
యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే.
జీవాహారం
యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. భలే భలే ఉంది తేనె కంటే తీయగా, భలే భలే ఉంది తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, 5,000 తిన్నారు.
ఆహా ఓహో అన్నారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు,
5,000 తిన్నారు.
ఆహా ఓహో అన్నారు. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా,
యేసుని ప్రేమ
బహుకమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే.
యేసుని ప్రేమ బహుకమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును
ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో అన్నారు.
కానా పెళ్లిలో
నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో అన్నారు. భలే
భలే భలే
తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, యేసుని ప్రేమ బహుకమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహుకమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే.
ఇప్పుడు ఒకసారి వెళ్తూ పాడుకుందాం కదా. సరే, మళ్ళీ పాటలు రేపు కూడా నేర్చుకోవచ్చు, ఇవే పాటలు ఉంటాయి.